ఓం వసుదే వసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదేకవీరం ఓం యా దేవీ శక్తి రూపేణ సంస్థితా నమస్తై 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 నమో నమ శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమ మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు పద్నాలుగు లోకాలకి మరి రసాతల అతుల సుతల రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు మన పండితులు అదే చెప్తారు ఉన్నాయని చెప్తారు మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు మహాసంకల్పంలో ఉందంటారు అన్నీ బాగానే ఉన్నాయి మళ్ళీ అట్ ద సేమ్ టైం ఏమని చెప్తారు ఇవి మైథలాజికల్ స్టోరీస్ పురాణ గాథలు అంటారు రాముణ్ణి కృష్ణుణ్ణి రాముడు పురాణ దేవుడా కృష్ణుడు పురాణ దేవుడా రియల్ థాయి దేవుడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయస్వామి ఆయన ఎవరండి దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్ మనలో ఉన్నటువంటి శక్తికి మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమతి స్వామి మనము ఉన్నాం ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు మనం గంటకు ఒక గురువును మారుస్తాం గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం ఇంకా మనకు సప్తరజ చిరంజీవులు ఏం దొరుకుతారు అలాగే అశ్వత్థామ అశ్వత్థామ తెలుసు కదా మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు ఉప పాండవుల్ని చంపేస్తాడు మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉప పాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో ఒరే నాయన నీకన్నీ రోగాలు వచ్చేయాలా రోగాలంతా కూడా ఈ కొండ పెంకు ఉంటుంది కదా తామర వస్తే ఇలా గీక్కుంటాం సొరియాసిస్ తామర ఇలాగా అలాంటి రోగాలు చీమ వచ్చేయాలి నీకు అని నాకు చావు ఎందుకు రాకు అందరూ రాకూడదని కోరుకుంటాం కదా నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని ఇచ్చేస్తున్నాను కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయనను ఒక సప్త చిరంజీవి చేసేసాడు ఇక కృపాచార్యుడు ఉన్నాడు ఆయన ఎవరండి ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు అది అంత వీరత్వం శివుణ్ణి ఎవరైనా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసే అంత శక్తి ఉంటుందా ఏంటిలో కానీ అన్నమాట చెప్పడం అలా నెక్స్ట్ ఇప్పుడు అయిపోయాడు మనకి కృపాచార్యుడు అయిపోయాడు స్వామి అయిపోయాడు స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేశాడు ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని నాయనా హనుమా శాశ్వతంగా నువ్వు చిరంజీవి వైపో భూ భూమి మీద ఉండు నువ్వు మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి ఎక్కడికి వచ్చేసేయాలా నువ్వు బ్రహ్మం నవమ అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి నెక్స్ట్ ఇక అసలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు ఈ విభీషణుడు ఎవరండి రామణాసుడు తమ్ముడు ఏమండి వారు ఊరికనే ఇస్తారా వరాలు చెప్పండి విభీషణుడు నిజాయితీకి మారిపోయారు తన అన్నకి చెప్పాడు నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు సూర్పణకాయలంతా మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు మంచి మార్గాల్ని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు ఇక మహాబలి బలి బలి చక్రవర్తి తెలుసు కదా ప్రహ్లాదుడి యొక్క మనవడు ఆయన దానం గుణంలో ఇంకా అది ఆయనకు తిరుగులేదనమాట కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది సో అందువల్ల నన్ను నేను దానం చేస్తున్నాను అని చాలామంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి అస్సలు చెప్పుకోకూడదు అనమాట కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేత్తో చేయ తెలియకూడదు ఒక సప్త చిరంజీవి నెక్స్ట్ పరశురాముడు ఈయన సాక్షాత్తు మనకి విష్ణుమూర్తి ఆయన ఆయన ఎదురైతే మనకు డేంజరే ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిష్టాడు మొత్తం ఏసుడే ఏసుడు ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటే వెళ్ళిపోతాడు నేను ఒకసారి సరదాగా ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి మా గరికిపాటి గారు మా గురువుగారు వీళ్ళంతా ఆయన భీముడండి మరి మా శర్మ తర్వాత వజీపత్తి పద్మకర్రావు గారు వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళు అయ్యా నండూరు శ్రీనివాస్ గారు మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన ఉన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిస్ట్ ఆయన ఆయన ఎదురొస్తే మనకు భయం దడదడ గుండె దడదడ అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు వ్యాసుల వారిని మర్చిపోయాం ఈయన ఒక గొప్ప ఋషి నారాయణమూర్తి యొక్క అవతారము ఈయన ఏంటండి ఈయన చక్కగా వేదాలను విభజించాడు మహాభారతాన్ని రాశాడు వ్యాసుల వారు ఇక్కడే భూమి మీదే ఉన్నారండి ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నాడు రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు వెళ్తారు అది నిజం కూడా అందువల్లనే ఆయన బాబా అనేలా సినిమా తీసారు చూసారా మహావతార్ బాబా మహావతార్ బాబా ఎవరండి లహరి మహాశేయుడు ఆయన శిష్యుడు లహరి మహాశైడు లహరి మహాశైడ్ శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ యుక్తేశ్వర్ బాబాజీ శిష్యుడు మనకి మన గురుదేవులైనటువంటి పరమహంస యోగానందుల వారు మరి ఈ మహావతార్ బాబాజీ కూడా మనకి ఈ అక్కడే ఇమ్మోర్టల్గా శాశ్వతత్వాన్ని కలిగి హిమాలయ పర్వతాల్లో ఉంటారు ఈ గ్యాంగ్ గ్యాంగ్ అంతా ఎక్కడుంటారా అంటే హిమాలయ పర్వతాల్లో ఉంటారు సింపుల్గా చెప్పేస్తారు మరియు ఈ మధ్యకాలంలో హిమాలయ పర్వతం ట్రెండ్ అయిపోయింది ఆ కాలంలో హిమాలయాలు అనేవారు ఇప్పుడు నగరం ట్రెండ్ వచ్చింది ఇలా ఆంజనేయ స్వామి కదలిక కదలీ వనంలో ఉంటాడని అరటిపళ్ళు అంటే ఇష్టమని ఇలా రకరకాలుగా చెప్తారు మొత్తం మీద హిమాలయాస్లో స్పిరిచువల్ మాస్టర్స్ ఉంటారు ఒక ప్రభాతరంజన సర్కార్ అంటే ఆయన ఆనందమూర్తి గారు సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆనంద్ మార్గాన్ని స్థాపించినటువంటి ఆయన యోగానందుల వారు వీళ్ళందరూ కూడా హిమాలయ వివేకానందుడు రామకృష్ణ ఏ చచ్చిపోయారు కదండి చచ్చిపోతే ఐన్స్టెంట్స్ థిరీ ఆఫ్ రిలేటివిటీ ఏం చదివారు ముద్దు బుర్రలు చచ్చిపోతారు ఎక్కడన్నా గురువులు స్పిరిచువల్ మాస్టర్స్ మీ మీ పితృదేవతలు చచ్చిపోయారు అంటే చచ్చిపోయారు పైకి వెళ్ళిపోయా ఎనర్జీస్ ఉండవా ఇక్కడ థీరీ ఆఫ్ రిలేటివిటీ అని చెప్తుంది స్థూల శరీరం బాడీ ఎనర్జీ అక్కడే ఉంటుంది ఇది మాయమవుద్ది ఎనర్జీ ఉంటుంది లోపల శక్తి అక్కడికి పోతుంది అదే ఆత్మ అని భగవద్గీతలో చెప్పారు మరి ఇలా ఎంతో డీప్ నాలెడ్జ్ కావాలి దీనికి అలా మనకేంటంటే ఈ యొక్క సప్త చిరంజీవులందరినీ కూడా మనం హిమాలయ పర్వతాల్లో మనం దర్శించుకోవచ్చు రజనీకాంత్ గారే కాకుండా చాలామంది గొప్ప గొప్ప సినిమాక్టర్లు అంతా కూడా మనం పేర్లు చెప్పకూడదు వీళ్ళంతా ధనవంతులు మనం అపర కూడా మహోతార్ బాబాని ఈ సప్త చిరంజీవుల వేటలో వీళ్ళంతా వెళ్తారు దర్శనాలు చేసుకుని వస్తున్నారు మరి అయితే శంబాలా నగరమే వెళ్ళిపోయారు వాళ్ళే చెప్తారు ఫోర్త్ డైమెన్షన్లో చూడాలి శంబాలా గ్రామంలో మానవులు ఎవరు వెళ్ళలేరు మానవులు మాత్రం స్థూల శరీరంతో వెళ్ళలేరు ఆత్మతో వెళ్ళిపోవాలా అంటే సూక్ష్మ శరీరంతో వెళ్ళిపోవాలా వీళ్ళ ఏమన్నా పరమహంస యోగానందుల వారులా వీళ్ళు ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి పుస్తకంలో ఏమన్నా రాస్తారు ఎ బాడీ విత్ టూ సోల్స్ ఒకే శరీరంలో రెండు ఆత్మలు ఉన్నాయి రెండు చోట్ల దర్శనం అయ్యే సైంట్లు ఉన్నారు స్లీపి స్లీప్లెస్ సెయింట్ ఉన్నాడు ఆయన ఇలా మహాత్ములంతా కూడా హిమాలయ పర్వతాల్లో తపస్సు చేస్తూ ఉంటారు ఇటువంటి వాళ్ళని చూడాలని చాలా సంతోషంగా చాలా ఉత్సుకత ఆత్రుత ఉంటుంది అది ఒకటే సరిపోదు భక్తి కావాలా డివోషన్ కావాలా డిటర్మినేషన్ కావాలా అండ్ స్ట్రాంగ్ డెడికేషన్ కావాలా ఇది లేదు మనలో అందుకే కనపడరు మన కాళ్ళు అయితే రాణిఖేట్ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాణిఖేట్ పర్వతాల్లో కూడా ఒక ఒక యోగి ఆత్మకథలో లహరి మహాశేడికి మహాతార్ బాబాజీ గారు ఆయన్ని గుర్తించి ఆయన పూర్వజన్మను గుర్తు చేసి ఆయనకి దర్శనాన్ని ఇస్తారు తర్వాత ఆయన పర్సనల్ కాంటాక్ట్ ఆనందమూర్తి గారు కూడా పర్సనల్ కాంటాక్ట్ ఆజ్ఞాన చక్రాన్ని పట్టుకుని మరి ఈరోజు నేతా అంబానీ గారు ముఖేష్ అంబానీ గారు సుశీల్ గోయెంక గారు సీమా గోయంక గారు సత్యనారాయణ గోయంక అంటే విపాసన అని మీరు చెప్తున్నారు కదా అలాగే శ్రీ శ్రీ రవిశంకర్జీ గారికి అలాగే రామ్ దేవ్ బాబా ఇలా అంతా ప్రభాతరంజన్ సర్కార్ శిష్యులు టాటా బిర్లా నిశాంత్ బిర్లా నిర్మలా బిర్లా హేమ హేమీలంతా కూడా అలా మనకి లహరి లహరి మహాశైడ్కి ఒక గుహలో వెళ్ళి నాయన ఆ గుహలో ఏముందో చూడు అంటారు చూడు అంటే ఈయన ఏముంది నాకు టైం అయిపోతుంది ఏముంది అని అంటాడు దొప్పడు ఉంది గమనంలో ఉంది అంతా బూజు పట్టేసి ఉందంటే అప్పుడు మహోతార్ బాబాజీ వచ్చి ఇలా ముట్టుకుంటారు ఆజ్ఞ చక్రాన్ని ముట్టుకోగానే అది యాక్టివేట్ అయిపోయి ఇప్పుడు నేనే పూర్వజన్మలో నేను ఇక్కడ తపస్సు చేశాను ఇవన్నీ కూడా ఉండిపోయినాయి అని చెప్తారు అదంతా కూడా లహరి మాసేయుడుకి ఏం చెప్పారు మహోత్త బాబాజీ ఒక యోగి ఆత్మకథలో మనం చదవండి నేను కూడా తర్వాత చెప్తాను ఇప్పుడు మన వాళ్ళంతా కూడా దొంగ శక్తిపాతాలు దొంగ పర్సనల్ కాంటాక్ట్లు ఇవన్నీ ఇస్తున్నారు మహాత్మలకు అలా ఉండదు ఒక రమణ మహర్షి ఒక స్వామి వివేకానందుడు రామకృష్ణ శ్రేడు లాంటి వాళ్ళంతా చేయరలాగా వాళ్ళంతా కూడా హిమాలయ పర్వతాల్లో ఉంటారు సజీవులై ఉంటారు అందువలన భౌతిక శరీరం లేకపోవచ్చు బట్ దే విల్ హ్యావ్ ద సూక్ష్మ శరీరము యాస్ట్రల్ ట్రావెల్ అంటాము కాబట్టి ఎనర్జీ అక్కడే ఉంటుందో ఆ ఎనర్జీస్ ఎనీ ఫిజికల్ ఫామ్లో మనకి దర్శనాన్ని ఇస్తారు అంతేగాని ఇప్పుడున్నటువంటి యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు తర్వాత అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఈ వీళ్ళంతా చెప్పేదంత సోదనమాట కాబట్టి పరమహంస యోగానందుల వారు రమణ మహర్షి వివేకానందుడు రామకృష్ణ పరమహంస ప్రభాతరంజన్ సర్ కార్ పరమహంస యోగానందుల వారు వీళ్ళు వీళ్ళు అబద్ధం చెప్తారండి మహాత్ములు జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు వీళ్ళంతా కూడా రామానుజాచార్యులు వారు వీళ్ళంతా అక్కడ ఉంటారు కాబట్టి స్పిరిచువల్ మాస్టర్స్ యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే మనకి వాళ్ళ మనం దర్శనం చేసుకోగలుగుతాం మాణికేశ్వరి మాత ఉందండి మాణిక్యేశ్వరి మాతను కలవడానికి నేను బోర్డు సార్లు వెళ్ళాను ఆ కూడా రాయచూర్ దగ్గర ఇప్పుడు యనమ ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటకలో మరి ఉంది అమ్మవారు అక్కడికి వెళితే నాకు అర్థమయ్యేది కాదు ఏమండి సైడ్ ఇస్తారు దర్శనం అదిగో అట్టిస్తున్నారు ఆ తల్లి పేపిస్తున్నారు ఇట్టేపిస్తున్నారు అని పరిగెడలు ఇట్టేవాళ్ళం అదిగో వచ్చేసిన దర్శనం అయిపోయిన త్రిశూలం పట్టుకుని అనేవారు ఆ తల్లి మరి అందరికీ శక్తి స్వరూపిణి అంటారు ఇలా గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారనమాట అటువంటి వాళ్ళు ఏ రాశి వాళ్ళకి ఎవరు దర్శనాలు అవుతాయి ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు ఇది చేయాలంటే ఎలాగ జ్యోతిషపరంగా స్పిరిచువలిజంని జ్యోతిషపరంగా ఏ రాశులు వారు ఏం చేస్తే ఎలా నడుచుకుంటే అసలు గ్రహస్థితుల గతులు ఎలా ఉన్నాయి అటువంటి వాళ్ళు దర్శనం ఎలా ఇస్తారు స్పిరిచువల్ మాస్టర్స్ ఆజ్ఞ ఉంటేనే మాత్రమే మనం అడుగు పెట్టగలుగుతాం కాబట్టి ఇట్లాంటి సందేహాలన్నింటికి కూడా మనం మీ జాతకాలు కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మా అమెరికా ఆఫీసును సంప్రదించాలి మీరు ఆ నార్త్ కరోలినా చార్లెట్లో మేము ఆఫీస్ ఉంది అమెరికన్ ఆఫీసు అమెరికాలో నాసా రిపోర్ట్స్తో మనము అందరికీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ అంటే ఏంటి పేద ప్రజలకి అనాథలకి సాధు సాధువులకి వీళ్ళకి సహాయం చేసే నిమిత్తంగా మీ అందరికీ కూడా వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి మీకు అందరికీ అందుబాటులో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది నేను ఒక ప్రొఫెసర్ని అదర్వణ మీద పండితుడిని కాబట్టి జాగ్రత్తగా నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా చేయండి నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ జ్యోతిష సెంటర్లు నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లు అలా వస్తున్నాయి గూగుల్లోనూ అక్కడ కాబట్టి కబర్డార్ జాగ్రత్తగా ఉండండి నన్నే డైరెక్ట్గా మా అమెరికన్ ఆఫీస్ మాత్రమే ఓన్లీ వన్ రిజిస్టర్డ్ ఆఫీస్ అక్కడ కాంటాక్ట్ చేసుకొని నన్ను తప్పకుండా డబ్బులు అనేటటువంటిది ప్రాతిపదిక కాదు అది పక్కన పడేసి అనాథల్ని నిస్సహాయుల్ని పేదవారిని సాధువుల్ని వీళ్ళని దర్శించుకునే వాళ్ళకి సహాయం చేసుకుంటేనే మనకి ఈ యొక్క సప్త చిరంజీవులు దొరుకుతారు ఏ ఏ రకంగా మనకి జాతకాలు ఎలా ఉన్నాయి ఎలా దొరుకుతారు వాటికి పరిష్కార మార్గాలు ఏం చేసుకోవాలి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా గురుడు కర్కాటక రాశిలోకి రావడం వల్ల ధన ఆదాయం బాగా పెరుగుతుంది విదేశాలకు వెళతారు అండ్ భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది పెరుగుతుంది ఎందుకే భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎంతసేపు లాస్ట్ మీటింగ్ అండ్ ఈటింగ్ కాదు స్పిరిచువల్ అడ్వాన్స్మెంట్కి ఒక భార్య భర్తకి హెల్ప్ఫుల్ అవ్వాలా భర్త భర్తకు భర్తకి భార్య హెల్ప్ఫుల్ అవ్వాలి పరస్పరం ఉండాలి అండ్ రెప్రొడక్షన్కి మాత్రమే మేటింగ్ అనేటటువంటిది అర్థం చేసుకోవాలి అండ్ దెర్ ఇస్ అ లాట్ ఆఫ్ డిఫరెన్స్ బిట్వీన్ యానిమల్స్ అండ్ హ్యూమన్ బీయింగ్ కాబట్టి దెట్ ఇస్ ఎ పర్పస్ ఒక పర్పస్ కోసం మనం పుట్టాము కాబట్టి మిథున్ రాశి వాళ్ళకి అందరికీ కూడా మనకి అధికార యోగాలు ఉన్నాయి అండ్ అనుకున్నవన్నీ కూడా మేము సాధించలేకపోతున్నాము అనేటటువంటి వాళ్ళంతా కూడా సాధించగలుగుతారు ఇందులో గురుబలం లేనటువంటి వాళ్ళకి ఎంత గొప్ప గురువులు దొరికినప్పటికీ కూడా వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మిథున రాశి వారికి గురుడు కర్కాట రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి తప్పకుండా చిరంజీవి మహాబలి బలి చక్రవర్తి దర్శనం అవుతుంది అందులో డౌట్ లేదనమాట దే ఆర్ లివింగ్ ఆన్ దర్త్ దర్ నాట్ పాతాళ లోకము పద్నాలుగు లోకము ఆ పద్నాలుగు లోకాల పైన సొల్లు కబుర్లద్దు కృష్ణుడు ఉన్నాడంటే చెప్పలేరు రాముడు ఉన్నాడు అంటే చెప్పలేరు అండ్ రామకృష్ణుని కృష్ణులు డై మీరేమైనా చూసారా రాముణ్ణి కృష్ణుడిని రామతత్వం ప్రకారం కృష్ణతత్వం ప్రకారం నడుస్తుంది సో ఇదంతా పెద్ద ఫిలాసఫీ అది జగద్గురువుల శిష్యుడిని కాబట్టి నేను చెప్తున్నాను కాబట్టి ఇదంతా కూడా ప్రాక్టికల్ వాళ్ళు బాగుపడిపోతారు అంతే మిథున్ రాశి వాళ్ళకి గురుడు మకర రాశిలో ఉన్న వాళ్ళకి మీరు అంత టైం వేస్తారు అట్లాంటి వాళ్ళతో మీరు మాట్లాడి కూడా వాళ్ళకి మీరు చెప్పేది వినరు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పేది వినరు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మనకు డిప్రెషన్ ఎక్కిచ్చేస్తారు కాబట్టి ఎటువంటి వాళ్ళకి అందరికీ కూడా మీ యొక్క మిథున రాశి వాళ్ళందరికీ కూడా అన్ని రకాల వ్యాపారాలు చేసుకుంటూ కూడా బలిచక్రవర్తి దర్శనం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి అందువలన మీరంతా కూడా మరి హిమాలయాలే వెళ్తారో శంబాలా గ్రామాలే వెళ్తారో ఎక్కడికి పుందా వెళ్తారో వెళ్ళేసి మీరు చక్కగా ఈ బలిచక్రవర్తి కోసం ప్ర ప్రయత్నించండి తప్పకుండా ఆయన యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది అండ్ దానగుణం మీకు పెరుగుతుంది అసలే కొంతమంది మిథున రాశి వాళ్ళు ఉన్నారు అసలు పైసలు తీయాలని చచ్చిపోతున్నారు అనాథపుల్లకి సాధువులకు ఐదు రూపాయలు ఇస్తే ఏమవుతున్నాయినా మీకు కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారందరికీ కూడా కలగాలి అని అంటే మనం గురు బలం కావాలి గురు జపం చేయండి గురు స్తోత్రాలు చదవండి గురువుకి కిలోంపావు శనగల్ని ఆ తర్వాత పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకందరికీ కూడా మీరు దానం చేసుకోండి అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ఆమె యొక్క మామి యొక్క మంత్రాన్ని కానీ మీరు మీ వెళ్లలో జపించుకోండి మాట్లాడితే గుడి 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 ఏంట గుళ్ళు గుళ్ళు అనేవి వెళితే ఏంటి గుడి గుడి అని ఏంటివంటిది ఒక డిసిప్లిన్ తిరుపతి ఏదో ఒకసారి వెళ్తారు నెలనెలా మహానుభావులు ఉన్నారు ఇప్పుడు వెళ్ళమంటే వెళ్ళరాళ్ళు ఎందుకంటే వెంకటేశ్వర స్వరం పెద్ద లిస్ట్ ఇచ్చారు ఆయన అమ్మా ఇక్కడ వెంటనే తీర్చేయడానికి కాబట్టి ఇప్పుడు వెళ్ళండిరా తిరుపతి అంటే వెళ్ళరు జనాలంతా పెరిగిపోయి మొత్తం అసలు దర్శనాలు లేకుండా చేసేసారు కదా మామూలు వాళ్ళని సో హిమాలయ పర్వతాలు ఖాళీగా ఉన్నాయి మహాతా బాబాజీ మీ కోసం ఎదురు చూస్తున్నాడు బలిచక్రవర్తి మీకోసం ఎదురు చూస్తున్నాడు వెళ్ళండి కలవండి దీనికోసం ఈ యొక్క వృక్షాలైనటువంటి మారేడు చెట్టు జమ్మి చెట్టు రావి చెట్టు వీటిని ప్రదక్షిణాలు చేసుకోండి అక్షతలు వేసుకోండి పసుపు కుంకాలు వేసుకోండి పూజించండి తప్పకుండా దొరుకుతుంది శుభమస్తు